భారతదేశంలో చిన్న పిల్లల కాడికించి మొదలు పెడితే వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా క్యాన్సర్తో అందరికీ వందనాలు. నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
నీతో నా జీవితం సంతోష.
ఈ దినం ప్రత్యేకంగా గత రెండు మూడు రోజుల నుంచి క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డలు మన భారతదేశంలో చిన్న పిల్లల కాడికించి మొదలు పెడితే వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా
నా దీన స్తుతి పాత్ర.
ఆ యొక్క ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వారి గురించి నజరేయుడైన యేసుక్రీస్తు ఆ పాదములు పట్టుకొని గోజాడి వాళ్ళ సమస్యల కొరకు ప్రార్థన చేయాలని ఈ చిన్న వీడియో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలా అని నేను కోరుకుంటున్నా. అని ఈ వీడియో అందరికీ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.